Hi friends, welcome back to Colours of Rainbow. ఈరోజు అందరూ ఎంతగానో ఇష్టపడి తినే చేపల పులుసు పచ్చి మామిడికాయతో ఎలా తయారు చేసుకుందామో చూద్దాము. మరి ప్రాసెస్లోకి వెళదామా? ముందుగా మనం చేపల పులుసును ప్రిపేర్ చేసుకోవడానికి వెడల్పుగా ఉండే పాత్రను సిద్ధం చేసుకోవాలి. అలాగే ఆయిల్ని వేసుకుని అది హీట్ అయిన తర్వాత 5 లవంగాలు, 1 ఇంచ్ దాల్చిన చెక్క, కరివేపాకు, పొడవుగా కట్ చేసుకున్న ఆనియన్స్, పచ్చిమిర్చి కూడా వేసుకుని బాగా ఫ్రై చేసుకుని, అలానే స్మాల్గా కట్ చేసుకున్న ఆనియన్స్ని కూడా వేసి బాగా ఫ్రై చేసుకున్నాక అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా వేసి ఒకసారి ఫ్రై చేసుకోండి. తర్వాత 1 టేబుల్ స్పూన్ సాల్ట్ కూడా వేసి బాగా ఫ్రై చేసుకోండి. నెక్స్ట్ మనం 2-3 టమాటోస్ని గ్రైండ్ చేసి పేస్ట్ని కూడా వేసుకోండి. బాగా వేగిన తర్వాత వేయించి పెట్టుకున్న ధనియా పౌడర్, జీలకర్ర పౌడర్ 2 టేబుల్ స్పూన్స్ వేసుకుని ఫ్రై చేసుకున్నాక కొత్తిమీరని కూడా వేసి బాగా పుల్లగా ఉన్న మీడియం సైజు మామిడికాయని తురుముకుని హాఫ్ వేసుకుని బాగా ఫ్రై చేసుకోండి. ఈ టైంలో మనం 10 to 20 వరకు కర్ణాటక మిర్చిని వాటర్లో నానబెట్టుకోండి. నెక్స్ట్ 1 స్పూను కారం వేసి బాగా ఫ్రై చేసుకున్నాక నానబెట్టుకున్న మిర్చిని పేస్ట్ చేసి హాఫ్ వేసుకుని బాగా ఫ్రై చేసుకుని ఆయిల్ పైకి వచ్చిన తర్వాత క్లీన్ చేసి పెట్టుకున్న కేజీ చేపల ముక్కలను కూడా వేసి మూత పెట్టండి. కాసేపు ఉన్నాక మూత తీసి ముక్కల్ని టర్న్ చేసుకుని మిగిలి ఉన్న ఎండుమిర్చి పేస్ట్, అలాగే బాగా దంచిపెట్టుకున్న రాక్ సాల్ట్, అలానే garam masala, 1 spoon pepper powder కూడా వేసి ఫైనల్గా కొత్తిమీరను కూడా యాడ్ చేసుకోండి. ఈ టైంలో కనుక మనం మిగిలి ఉన్న మామిడి తురుమును వేస్తే మరింత రుచినిస్తుంది. అలానే కొంచెం వాటర్ని కూడా యాడ్ చేసుకుని మూత పెట్టుకుని మనం 2 హ్యాండిల్స్తో పట్టుకుని బాగా తిప్పుకోండి. బాగా ఉడికిన తర్వాత మరొకసారి సాల్ట్ సరిపోకపోతే వేసుకోండి. అలానే ఫైనల్గా మనం కస్తూరి మేతిని కూడా ఆవిరి మీద పెట్టి వేడి మీద పెట్టి బాగా క్రష్ చేసుకుని వేసుకోండి. ఇలా వేసుకున్న తర్వాత బాగా ఉడికిన తర్వాత మరొకసారి మూత పెట్టుకోండి. ఇప్పుడు మూత తీసి చూడండి. మరొక్కసారి మొత్తం 2 సైడ్స్ పట్టుకుని మనం తిప్పుకున్నాక గుమగుమలాడే వేడి వేడి చేపల పులుసు రెడీ. ఇది చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. అలానే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.